తలపాగా మరియు ముషికం తెలుగు కథ. ఒకప్పుడు ఒక అడవిలో ఒక తురాగం హేర్ ఉండేది. అది చాలా వేగంగా పరుగెత్తేది. ఒక తాబేలు నెమ్మదిగా నడిచేదని చూసి తురాగం అతడిని ఎప్పుడూ హేళనించేది. ఒకరోజు తాబేలు కోపంతో తురాగాన్ని పందెం వేయమని సవాల్ చేశాడు. తురాగం నవ్వుతూ అంగీకరించాడు. పందెం మొదలైంది. తురాగం చాలా వేగంగా పరుగెత్తి ముందుకు పోయింది. మధ్యలో అతడికి నిద్రవచ్చి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. తాబేలు నెమ్మదిగా కాని అచంచలంగా నడిచిపోతూ నిద్రపోతున్న తురాగాన్ని దాటి చివరికి గమ్యస్థానానికి చేరాడు. తురాగం నిద్రలేచి పరుగెత్తినప్పటికీ ఆలస్యమైంది. తాబేలు ఇప్పటికే గెలిచిపోయాడు. నెపం: నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగితే విజయాన్ని పొందవచ్చు.